హాయ్, హలో, నమస్తే, welcome back to my channel thiripalu chinni's vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ నొక్కితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ నొక్కడం వల్ల నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఈరోజు నేను చిక్కుడుకాయ వంకాయ ఇగురైతే చేసి మీకు చూపించబోతున్నాను. ఇదైతే చపాతీలోకైనా, రైస్లోకైనా, అలాగే జొన్న రొట్టెలోకైనా చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలా ఇప్పుడు నేనైతే చిక్కుడుకాయలు అయితే ఒలిచి అయితే పెట్టుకున్నాను. అలాగే వంకాయలు కూడా కట్ చేసుకొని ఉప్పు వాటర్లో వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ కోసుకున్నాను. అలాగే 2 టమాటాలు కూడా సన్నగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద బాండిల్ పెట్టుకొని మనము పోపు అయితే వేసుకుందాం. పొయ్యి మీద బాండిల్ పెట్టుకొని అలాగే పోపు దినుసులు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కరివేపాకు అయితే వేసుకొని వేపుకున్నాను. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాన్ని కూడా వేసుకొని మెత్తగా అయ్యే వరకు ఉంచుకోవాలి. తగినంత ఉప్పు, పసుపు అయితే వేసుకొని వీటిని మగ్గించుకోవాలి. చూసారా, నేను తగినంత ఉప్పు పసుపు అయితే వేసుకొని మగ్గించుకుంటున్నాను. మెత్తగా అయ్యే వరకు ఉంచుకొని ఇవి మెత్తగా అయ్యాక మనకి రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తింటే అది మీ ఇష్టం అండి. మేమైతే ఇక్కడ తక్కువే వేస్తున్నాను. వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలనైతే దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనం చిక్కుడుకాయలను కూడా కడిగి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా వీటిలోని వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే ఇలా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఈ వాటర్ అంతా ఇంకిపోతుంది. చూడండి, నేనైతే మూత అయితే పెట్టుకున్నాను. ఈ వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక 2 టీ గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈలోగా నేను ధనియా జీరా పౌడర్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మగ్గిపోయింది కదా. కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను నేను, 2 టీ గ్లాసుల వాటర్ని. ఇప్పుడు ఈ కూర అయితే దగ్గర పడిపోయింది. నేను తయారు చేసి పెట్టుకున్న ధనియా జీరా పౌడర్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని 2 మినిట్స్ అయ్యాక ఇది గట్టి పడుతుంది.
అప్పుడు మనం కొత్తిమీర వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవటమే. ఇదైతే ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చపాతీలోకైనా అన్నంలోకైనా దేనికైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయకపోతే ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నేనైతే ఇది అన్నంలోకి సర్వ్ చేసుకున్నాను. బాయ్. ఇలాగైతే వచ్చింది. బాయ్.